ఈ రోజటి వ్లాగ్ ఏంటంటే, ప్రజెంట్గా కొల్లాపూర్లో ఉన్న మాధవస్వామి టెంపుల్లో ఉన్నాము. ఈ టెంపుల్కి సంబంధించిన విషయాలు ఏంటో తెలుసుకుందాం రండి. ఇక్కడ నుంచి లోపలికి ఎంట్రీ అండి. అలా లోపలికి వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఉంటుంది. అలా స్వామిని దర్శించుకొని లోపలికి వెళ్ళిపోవాలండి. సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నాక లోపలికి వెళ్తే తులసి అమ్మవారు ఉంటారు. అంటే విష్ణు తులసి అండి అది. ధ్వజస్తంభం ముందు పెట్టారు. నా ముందు వెళ్తున్న పంతులు గారు మేము వచ్చామని చెప్పేసి లోపలికి వెళ్తున్నారు మాకు అర్చన చేయడానికి. అలాగే కొంచెం ముందుకు వెళ్తే గరుడ స్వామి కనిపిస్తారు మీకు. ఆ స్వామిని దర్శించుకొని లోపలికి వెళ్ళిపోవాలి. లోపల టెంపుల్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇలాంటి టెంపుల్స్ని ఎందుకు డెవలప్ చేయరో అర్థం కాదు. ఇలాంటి టెంపుల్స్ అసలు బయటికి రావు. మొత్తం ఆ స్టోన్తో శిల్పాలన్నీ చెక్కారండి ఇక్కడ. లోపల కూడా చాలా బాగుంది. ఆ జనాలు కూడా లేరు ఆ రోజు, తక్కువే ఉన్నారు. కార్తీక మాసం కాబట్టి ఎవ్రీ మండే అంటే సోమవారం వచ్చి దీపాలు పెట్టి వెళ్తుంటారంట. ఆ మాధవ స్వామిని దర్శించుకోవడానికని లోపలికి వెళ్తున్నాము. చూడండి శిల్పాలు ఎంత బాగా చెక్కారో. పంతులు గారు మాకు అర్చన చేసి తీర్థం ఇచ్చారండి. స్వామిని దర్శించుకొని ఆ తీర్థం పుచ్చుకొని హారతి తీసుకున్నాము. ఒక్కసారి స్వామివారిని చూపిస్తారండి మీకు. చూడండి స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు. అమ్మవార్లు కూడా ఉన్నారు. మాధవస్వామి అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి అనండి, విష్ణుమూర్తి స్వామి. ఇంక అందరూ ఒకటే కదండి మనకి. కాకపోతే ఇక్కడ మాధవస్వామి రూపంలో కొలుస్తారు. మా హస్బెండ్ కూడా మొక్కేసి వచ్చేసారు.
పంతులు గారు ఓకే తీసుకోండి వీడియో అని చెప్పేసి మాకు పర్మిషన్ ఇస్తున్నారు. చూడండి స్వామివారిని, పక్కనే ఉండి అండి. వెంకటేశ్వర స్వామి ప్రతిమని కలర్స్తో వేశారు అక్కడ వాల్కి. స్వామిని దర్శించుకొని బయటికి వచ్చేస్తున్నాము. అక్కడ పొలిటీషియన్స్ ఫొటోస్ అండి అవన్నీ. అవి ఎందుకు పెట్టారంటే అక్కడ వాళ్ళందరూ భాగస్వాములు అన్నమాట ఆ టెంపుల్కి. నేను పెద్దగా తెలుసుకోలేదు వాళ్ళ గురించి అయితే. అలా బయటికి వచ్చేసామండి. బయటికి రాగానే ఆ శివయ్యని దర్శించుకున్నాము. నందీశ్వరుడు, శివుడు. ఈ కార్తీక మాసంలో శివయ్యని దర్శించుకోవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా మాధవస్వామి టెంపుల్లో. అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగామండి, నేను మా హస్బెండ్ కలిసి. ఒకసారి టెంపుల్ వెనకాల ఎలా ఉందో అని చూడ్డానికని వెళ్ళాము. ఆ సైడ్కి మొత్తము సపోటా చెట్లు పెంచారు, సపోటాలు కూడా అవుతున్నాయి చూడండి. అలాగే వెనక్కి టెంపుల్ అంతా చూసుకుంటూ వెళ్ళిపోయాము. శిల్పాలు చూడండి, పురాతనమైనదండి ఇది. కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అంట. అదంతా రాయి అంట, ఆ స్టోన్తో కట్టారంట, సిమెంట్. వెనకాల అంతా ఇప్పుడు స్వాములు అవుతారు కదండి, ఆ స్వాములకి వీలుగా ఉండేటట్లుగా భజనలు చేసుకోవడానికి కానీ, అన్నదానాలకు కానీ, దేవుడికి సంబంధించిన చిన్న చిన్న సెలబ్రేషన్స్ కానీ ఏమైనా చేసుకోవడానికి అక్కడ ప్లేస్ ఉందండి. చేసుకోవచ్చు ఎవరైనా, అన్నదానాలు కూడా పెట్టించుకోవచ్చు.
పడి పూజలు కూడా చేసుకోవచ్చు. అంత బాగుంది. బ్యాక్ సైడ్ టెంపుల్కి బ్యాక్ సైడ్ ప్లేస్ అంతా చూడండి. టెంపుల్ ఎలా ఉందో వెనకాల నుండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్.